Hello friends, welcome to our channel. ఇవాల్టి వీడియోలో క్రిస్పీ క్రిస్పీగా ఉండే కార్న్ వడని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి చూపిస్తానండి. చాలా సింపుల్గా ఉంటుంది, అలాగే తక్కువ ఇంగ్రీడియంట్స్ చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మనకి ఈవినింగ్ స్నాక్స్లోకైనా పిల్లలకి చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా ఇష్టంగా కూడా తింటారు. మరి చల్ల చల్లని వాతావరణంలో ఇలా వేడిగా క్రిస్పీగా చేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇక్కడ నేను ఒక 2 కార్న్ని ఇలా ఒలుచుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు వీటిని మనం మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. రుచికి సరిపడా 3 పచ్చిమిర్చిని వేసుకొని కోర్సుగా బ్లెండ్ చేసుకోవాలి. కోర్సుగా బ్లెండ్ చేసుకుంటే మనకి తినేటప్పుడు అక్కడక్కడ తగిలితే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా కోర్సుగా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి వేసుకోవాలండి. ఇప్పుడు బౌల్లోకి వేసుకున్న తర్వాత కొన్ని కార్న్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకుంటే మనకి టేస్టీగా ఉంటుందండి తినేటప్పుడు. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు అలాగే తురుముకున్న క్యారెట్ని వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీని ప్లేస్లో మనం ఆనియన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే జీలకర్ర, కొంచెం పసుపు, కొంచెం జీలకర్ర పౌడరు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ శనగపిండి, 1/2 టేబుల్ స్పూన్ బియ్యం పిండిని వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు అలాగే కొత్తిమీర వేసుకొని రుచికి సరిపడా హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకొని మొత్తం కలిసేటట్టుగా చక్కగా కలుపుకోవాలి. ఇక్కడ మనం శనగపిండి, బియ్యం పిండి వేయడం వలన మనకి కార్న్ వడలు వేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుందండి. శనగపిండి ప్లేస్లో మనం మొత్తం బియ్యం పిండిని కూడా యాడ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఉంటే మనకి సరిపోతుందండి. ఇలా మనకి గట్టిగా ఉంటే వడలు వేసేటప్పుడు కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇలా ఒక ముద్దను తీసుకొని మనం అరచేతిలో వేసుకొని ఇలా రౌండ్ షేప్లో చేసుకొని డైరెక్ట్ మనం ఆయిల్లో వేసుకోవడమే. చాలా సింపుల్గా ఉంటుంది, అలాగే చాలా ఈజీగా కూడా ఉంటుందండి. మనకి ఎన్ని వడలు అంటే అన్ని వడలు చాలా ఈజీగా చేసుకోవచ్చు. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం వడల్ని వేసుకోవడమే. ఇలా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వడల్ని కాల్చుకోవాలండి. లేదంటే మనకి పైన కాలి లోపల పిండి పిండిగా ఉంటుంది. కాబట్టి మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపు టర్న్ చేసుకొని మనం మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. మనకి క్రిస్పీగా అయ్యేంతవరకు కాల్చుకుంటే వడలు ఎక్కువసేపు చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే మనకి క్రిస్పీగా ఉంటాయి. చూడండి, మనకి ఇలా క్రిస్పీగా అయిన తర్వాత వడలు గోల్డెన్ కలర్లోకి వచ్చేసిన తర్వాత మనం తీసేసుకొని ఒక స్ట్రైనర్లో వేసుకొని ఆయిల్ని వడకట్టుకోవాలి. ఇలా స్ట్రైనర్లో వేసుకుంటే మనకి ఆయిల్ లేకుండా చక్కగా ఉంటాయి వడలు. వీటిని మనం తీసేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. అలాగే మిగతా పిండిని కూడా ఇలా ఆయిల్లో వేసుకొని మనం గోల్డెన్ కలర్ వచ్చే వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయండి. ఈవినింగ్ స్నాక్స్లోకైనా చాలా బాగుంటాయి. వర్షం పడుతున్నప్పుడు మనం వేడివేడిగా ఇలా అప్పటికప్పుడు నానబెట్టుకునే పని లేకుండా చాలా సింపుల్గా ఇలా స్వీట్ కార్న్తో వడను చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కాబట్టి ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching and more video.